అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. అయితే ఈ రోజున ఏదైతే ఉందో డిసెంబర్ ఒకటో తారీఖున అయితే కంపల్సరీగా Rythu bharosa నిధులను అయితే జమ చేస్తామంటూ చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎన్ని ఎకరాలకు Rythu bharosa నిధులను విడుదల చేస్తున్నాము, అలాగే ఏ ఏ జిల్లాల వారీగా విడుదల చేస్తున్నాము, ఎంతమంది రైతుల ఖాతాలో ఎన్ని ఎన్ని డబ్బులు విధానంగా పడతాయి, ఎన్ని ఎకరాల విధానంగా డబ్బులు పడతాయి అన్నది వారు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి సంకోచాలు పెట్టుకోకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక Rythu bharosa అయితే పదిహేను ఎకరాలలోపు రైతులకు rythu bandhu రిలీజ్ అనేది చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా Rythu bharosa కింద రైతుల ఖాతాలో అయితే నిధులను అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అనేసి మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇవాళ ఏదైతే ఉందో డిసెంబర్ ఒకటో తేదీన అయితే ఖచ్చితంగా అయితే ఇవాళ Rythu bharosa భరోసా డబ్బులు అయితే నిధులను జమ ఖచ్చితంగా చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈసారి ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులను అయితే విడుదల చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగింది. అది కూడా ఈ రోజుకు వచ్చేసి ఐదు వందల పదమూడు పాయింట్ ఎనభై మూడు కోట్లు అయితే రిలీజ్ చేస్తున్నామంటూ మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిది చెప్పడం అయితే జరిగిందండి. ఈరోజు అయితే Rythu bharosa అయితే షురూ చేశాము, ఖరారైన విషయమే అన్నట్టు వారు చెప్పడం అయితే జరిగింది. ఇక rythu bandhu గురించి అయితే రైతన్నలు అయితే ఎలాంటి చింతలు పెట్టుకోకుండా ఆలోచనలు పెట్టుకోకుండా వారు మంచిగా ఉంటారని మేము నమ్ముతున్నాము. అదేవిధంగా ఎకరానికి వచ్చేసి ఆరు వేల చొప్పున ఇంతకుముందు అన్నారు కదండి. అదేవిధంగా ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఏడు వేల చొప్పున అయితే రెండో పంటకి వచ్చేసి ఏడు వేల చొప్పున చూసుకుంటే ఇలా మనకు డబ్బులు అయితే పద్నాలుగు వేల చొప్పున అయితే ఈ విడుదల అయితే చేయడం అయితే జరుగుతుందనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అని మనమైతే చెప్పవచ్చండి. ఇక ఎన్ని ఎకరాల వరకు అంటే ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు అయితే ఈ రోజున విడుదల చేస్తున్నాము. అదేవిధంగా ఐదు నుండి ఇక మిగతా పది, పదకొండు, పదిహేను ఎకరాల వారికి అయితే కొన్ని జిల్లాల వారీగానే కొంతమందికి అయితేనే విడుదల చేస్తున్నాము, మిగతా వారికి విడుదల చేయలేకపోతున్నాము, కొంత ఆర్థిక ఇబ్బంది ఉంది ప్రభుత్వానికి అన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి ఆలోచనలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక కొంతమంది రైతన్నలు అయితే మాకు Rythu bharosa నిధులు రావటం లేదు అనేసి చెప్పడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఎందుకు రావటం లేదు అంటే మీరు ఏదైతే పంట సాగు చేసే భూమి ఉందో, మీరు ఏదైతే పొలాన్ని దున్ని పండించి ఆ పంటని సాగు చేస్తున్నారో ఆ పంట వరకే ఖచ్చితంగా అయితే Rythu bharosa నిధులను అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయండి. మీరు దాని గురించి ఎలాంటి ఆలోచనలు పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.